రైట్, రెడీ కదా మీరైతే?
పడని రెడీ, అన్నిటికీ రెడీ క్రాంతి, నేను అన్నిటికీ ready.
Okay Okay
All all things I'm ready. తప్పు చేస్తేనే కదా మీడియా ఉన్నది కరెక్ట్ చేయడానికి జనాల్ని. నీకు అర్థమైందా? ఒక మనిషి తప్పు చేస్తుండంటే మీడియా ఏం చేస్తుంది? తప్పు చేస్తుండే తప్పు చేస్తుండే అని చెప్పి చూపెడతా ఉంటుంది. ఎందుకు చూపెడుతుంది? వానిలో మార్పు రావాలని చెప్పి చూపెడుతుంది. గుర్తుపెట్టుకో, వాడిని ఏదో కించపరచాలి అది దాని కాదు, వాడిని ఇంత ఇంతగానం మనం చెప్పినా కూడా వాడు మారితే వానికి అనేది మంచి లైఫ్ ఉంటుందని చెప్పేసి media generally it is always there for the people who have done good as well as bad. Bad చేసిన వాళ్ళని మంచిగా మారడానికి మీడియా అనేది ఎప్పటికీ ట్రై చేస్తూనే ఉంటుంది.
Right,
I expect the same thing from you. You keep going it, you have a lot future. నాకు తెలుసు నువ్వు చాలా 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 నిన్ను పొగిడి నాకు వచ్చేది ఏం లేదు Kranthi.
పొగుడుతున్నావు కదా.
You have a very good future. నేను చెప్తున్నా కదా, ఏదో ఒక రోజు ఏదో ఒక స్టేట్ సీఎంని నిన్ను పిలిచి నీతోటి ఇంటర్వ్యూ చేస్తాడు. నా మాట మార్క్ చేసుకో. కానీ అప్పుడు చేసినప్పుడు అయితే నాకు ఫోన్ చేయి, ఇదైతే నేను చెప్తున్నా. జనరల్గా ఓవరాల్ ఇంటర్వ్యూలో నేను ఫేస్ చేసిన కాబట్టి నిన్ను, so I can tell you this my feedback.
Okay రైట్ ఓకే.
నా ఫీడ్బ్యాక్ నీకు ఇట్లా ఇవ్వగలుగుతా.
మీకు డాక్టర్ కె లక్ష్మణ్ తోటి ఏం సంబంధాలు ఉన్నాయి?
అంటే ఏ రకంగా నువ్వు అడిగేది ఏం సంబంధం? నువ్వు సంబంధాలు సంబంధాలు అంటే ఏం సంబంధం?
నార్మల్గా సంబంధాలు అంటే ఎట్లుంటుంది అన్న?
He's a good person.
ఇప్పుడు ఇప్పుడు మీకు నాతోటి ఏం సంబంధం?
నువ్వు నువ్వు గుడ్ పర్సన్, నువ్వు జనరల్ వచ్చి వెయిట్ చేస్తున్నావు, చాలాసార్లు నన్ను ఇంటర్వ్యూ తీసుకుందాం అని చెప్పి అడుగుతున్నావు. ఇప్పుడు నాకు రిలేషన్ అంతే ఇంటర్వ్యూ దాని గురించి
నేను ఒక జర్నలిస్టు, నేను ఇంటర్వ్యూ కోసం అడుగుతున్నా, అట్లా కదా మనకు సంబంధం. మీకు లక్ష్మణ్ గారికి ఏం సంబంధం అని అడుగుతున్నా.
సంబంధం అంటే జనరల్గా లక్ష్మణ్ అన్న అనేటైనే ఓపెన్గా చెప్తున్నా, he's a good person, good heart. నువ్వు వెళ్ళినా నేను వెళ్ళినా ఎవరు వెళ్ళినా అన్న ఈ ప్రాబ్లం ఉంది, ఈ బాధ ఉంది, నీతోటి అవుతుందన్న, ఎందుకంటే నీ డిపార్ట్మెంట్. ఎందుకంటే లక్ష్మణ్ గారు is O B C national president, O B C national president as well as member of parliament Rajya Sabha, as well as ex M L A, as well as standing committee all India board election committee board member. నీకు అర్థమైందా? ఈ పని అనేది జెన్యూన్ ఉంది అన్న, ఈ పని వల్ల వీళ్ళు పాపం బయటపడతారన్న అని చెప్తే అన్న సన్నీ మంచిదా కాదా అన్న అనలైజ్ చేసుకొని, నేను నేను బోంగానే డైరెక్ట్ అన్న ఇది మంచి పని అన్న, అది కొద్దిగా చెప్పన్న వాళ్ళకి అది ఇది అని చెప్ప, he will generally do his background and generally అప్పుడు నాకు చెప్తాడు, సన్నీ ఇది జనరల్గా చేస్తే వాళ్ళకి మంచిది అవుతుందిరా, సరే నువ్వు తీసుకొచ్చింది చాలా మంచి పని, వాళ్ళకి సేవ ఊరుస్తుంది అంటే చేస్తా అని చెప్పేసి ఆయన పనిగల వ్యక్తి ఆయన. నీకు అర్థమైందా? అందరు పొలిటీషియన్ లెక్క తిప్పుకోడు ఆయన. రైట్ వచ్చిండా, రైట్ ఉండని అక్కడ అని చెప్పేసి అన్నాడు. తీసుకొని వస్తాడు, మ్యాటర్ ఏందని చెప్పి అడుగుతాడు. ఫస్ట్ ఫస్ట్ మ్యాటర్ ఏంది, టాపిక్ దేని మీద వచ్చినావు, చర్చ చేసి ఇది మనతోటి అవుతుందా కాదా, ఇది మన డిపార్ట్మెంటా కాదా ఫస్ట్ చెక్ చేస్తాడు. మన డిపార్ట్మెంట్ అయితే yes, what is right, what is wrong, what is false, what is good. So దాన్ని బట్టి he will just అట్లా తెలుసు నాకు లక్ష్మణ్ అన్న. లక్ష్మణ్ అన్న is very cool and keep calm going person. నాకు తెలిసి ఆయనకు చాలా ఫ్యూచర్ ఉంది ఆ పార్టీలో. చెప్పలేము ఇక వాళ్ళు పైన వాళ్ళు ఆయనకి పోను పోను ఇంకా ఏం చేస్తారో, but he is a very good person.
ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఎవరికైనా ఫండింగ్ చేస్తారా ఈ పార్టీ కానీ మీరు?
ఫండింగా నువ్వు చాలా పెద్ద మాట అడిగినావు క్రాంతి.
నార్మల్గా అడుగుతున్నా, అంటే పర్సనల్గా చేస్తారా?
ఫండింగ్ అనేది క్రాంతి ఒకటి చెప్తున్నా, ఒకటి చెప్తే ఒకటి చెప్పేది నేను క్రాంతి, పాలిటిక్స్ అనేది పైసల మీద రన్ అయితే పైసలున్న ప్రతి ఒక్కడు పొలిటీషియన్ అవుతాడు క్రాంతి, గుర్తుపెట్టుకో.
పర్సనల్గా చేస్తారా?
పైసల మీద రన్ అయితే ప్రతి ఒక్కడు పొలిటీషియన్ అవుతాడు. పైసలు ఉన్నోడు పొలిటీషియన్ అవుతాడు వాడు.
ప్రతి ఒక్కరు పైసలు లేకుండా మీరు రాజకీయాలు చేయగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతారు, చేయగలుగుతారు.
పైసలు లేకుండా పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
క్రాంతి తిరుగుతుండు కదా క్రాంతి. నువ్వేంది ఇప్పుడు ఆయన ఏమన్నా ఫాల్ట్ అంటావా?
ఫాల్ట్ అని నేను అంటలేను, కానీ పవన్ కళ్యాణ్ కూడా జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని వచ్చిండు కదా,
మరి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కి పైసలు అవసరం లేదు క్రాంతి, గుర్తుపెట్టుకో.
మరి గెలలే, రెండు సార్లు గెల రెండు స్థానాలలో గెలవలే.
గెలుస్తాడు ఈసారి, గెలుస్తాడు నాకు తెలిసి. ఈసారి ఆయన అయితే గెలుస్తాడు. He will become an M L A. I don't know about other people. Pawan Pawan Kalyan గారు ఈసారి ఎమ్మెల్యే అవుతాడు, రాసి పెట్టుకో ఇది. He will become an M L A for sure. I don't know about other people. Pawan Kalyan గారు will become an M L A, mark my word. నీ ఇష్టం, ఇంతకు మించి నేను చెప్పను, అది నాకు తెలియదు క్రాంతి.
సీఎం సీఎం అవుతాడా? సీఎం అవుతాడా?
నేను నేను పార్టీ గెలుస్తానని చెప్తలేను, నువ్వు గుర్తుపెట్టుకో. మళ్ళా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, నీకు అర్థమైందా? ఈసారి ఎమ్మెల్యేగా తను గెలుస్తాడు, మార్క్ this.
పెద్ద ఫ్యాన్ ఉన్నట్టు.
ఫ్యాన్ ఈయన అంటలేను. ఆయన ఏంటంటే ఆయన కష్టజీవి క్రాంతి. అన్ని వదులుకొని వచ్చేసి ఆయన ఒక మాట, ఇప్పుడు జనాలకి ఇంత సేవ చేయడానికి లాస్ట్ టైం ఆదరియలే జనాలు, ఈసారి పక్కా ఆదరిస్తారు. లాస్ట్ టైం ఆదరియలేదు కాబట్టి ఈసారి పక్కా ఆదరిస్తారు జనాలు, ఆయనని ఆదరిస్తారు. నువ్వు చూడు, ఆయన ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీకి పోతాడు. నాకు వేరే పార్టీల గురించి నాకు తెలియదు, ఆయన పార్టీ గురించి కూడా నాకు తెలియదు. నేను ఓన్లీ ఆయన గురించే మాట్లాడుతున్నా. M L A he will become dot.
Okay, thank you, thank you so much.
నమస్కారం.